మిగతా అప్డేట్స్ చూద్దాం. కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. రిమాండ్లో ఉన్న డాక్టర్ రాజశేఖర్ కార్యకలాపాలు హైదరాబాద్, విశాఖ, తమిళనాడుతో లింకులున్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఇప్పటివరకు కిడ్నీ రాకెట్తో సంబంధం ఉన్న పదమూడు మందిని నిందితులుగా తేల్చారు. ప్రధాన నిందితుడు డాక్టర్ రాజశేఖర్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. విశాఖలో కిడ్నీ మార్పిడికి సంబంధించిన కేసులో రెండు వేల ఇరవై మూడులో రాజశేఖర్ అరెస్ట్ అయినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. సణవిత మెడికల్ కాలేజీలో సర్జన్గా రాజశేఖర్ విధులు నిర్వహిస్తూ కిడ్నీ మార్పిడి కార్యకలాపాలు విస్తరించినట్లు సమాచారం. అలకనంద ఆసుపత్రిలో పన్నెండు కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు పూర్తి చేసినట్లుగా గుర్తించారు. జనని అరుణ ఆసుపత్రిలో ముప్పైకి పైగా కిడ్నీ ఆపరేషన్లు చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. నిందితులను కస్టడీ కోరుతూ కోర్టులో రాచకొండ పోలీసులు పిటిషన్ చేశారు. పది మంది నిందితులను పది రోజుల కస్టడీ కోరారు పోలీసులు. మా కరెస్పాండెంట్ కుమార్ పూర్తి సమాచారం అందిస్తారు. కుమార్,
Thank you Sridevi. ఏదైతే తెలంగాణలోనే సంచలనం సృష్టిస్తున్న కిడ్నీ రాకెట్ కేసుకు సంబంధించి పోలీసులు ఇప్పటికే దర్యాప్తు కూడా చాలా ముమ్మరంగా చేశారు. ముఖ్యంగా ఈ దర్యాప్తులో కూడా ఆ ఒక్కొక్కటిగా ఈ ముఠా వ్యవహారాలన్నీ కూడా వెలుగు చూస్తున్నాయని తెలుస్తుంది. హైదరాబాద్ తో పాటు ఏపీ, తమిళనాడులో కూడా వీళ్ళకి లింకులు ఉన్నట్లు ఇప్పటికే పోలీసులు అయితే గుర్తించారు. ఇప్పటి వరకు కూడా పదమూడు మందిని కూడా ఇందులో నిందితులుగా అయితే పోలీసులు అయితే తేల్చారు. ఇందులో ప్రధానంగా ఉన్న డాక్టర్ రాజశేఖర్ ను కూడా ఇప్పటికే అరెస్ట్ చేసి పోలీసులు రిమాండ్ కూడా పంపించారు. ముఖ్యంగా విశాఖపట్నంలోని ఇదే కిడ్నీ మార్పిడి కేసులో రెండు వేల ఇరవై మూడులో రాజశేఖర్ ని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ముఖ్యంగా సనవిత మెడికల్ కాలేజీలోని ప్రస్తుతం సర్జన్ రాజశేఖర్ అయితే విధులు నిర్వహిస్తున్నారు. అలాగే అలకనంద ఆసుపత్రిలో ఎప్పుడైతే ఈ కిడ్నీ రాకెట్ వ్యవహారం బయటపడిందో అప్పటి నుంచి కూడా పోలీసులు దీనిపై పూర్తిగా దర్యాప్తు అయితే చేపట్టారు. ముఖ్యంగా అలకనంద ఆసుపత్రిలోని పన్నెండు కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేసినట్లు కూడా ఇప్పటికే పోలీసులు అయితే గుర్తించారు. అలాగే జనని అరుణ ఆసుపత్రిలోని ముప్పైకి పైగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేసినట్లు కూడా ఇప్పటికే పోలీసులు కూడా గుర్తించారు. ఎప్పుడైతే వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారో ఇందులో ప్రధానంగా పది మందిని విచారించేందుకు కూడా ఆ రాచకొండ పోలీసులు కూడా కోర్టునైతే కోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఎందుకంటే ఈ పది మందిని విచారిస్తే ఇంకా దీంట్లో ఎవరెవరు ఉన్నారో అనే దానిపై పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసులోని పదమూడు మందితోనే పదమూడు మందిని నిందితులుగా చేర్చారు. అలాగే ఇంకా ఎవరైనా ఉన్నారనే కోణంలో ఆ పోలీసులు ఇంకా విచారణ అయితే కొనసాగుతుంది. ముఖ్యంగా ఇందులో ప్రధానంగా ఉన్న డాక్టర్ రాజశేఖర్ ని అప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే మరొక పక్క అతన్ని రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ప్రస్తుతం ఈ కిడ్నీ రాకెట్ కేసుకు సంబంధించి పోలీసులు కూడా లోతైన దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఇప్పుడు కోర్టులోని ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇందులో ఉన్న పది మంది నిందితులను విచారించేందుకు పది రోజులు కస్టడీ కోరుతూ కూడా పోలీసులు పిటిషన్ అయితే దాఖలు చేశారు. ఒకవేళ కస్టడీకి ఇస్తే ఈ పది మందిని కూడా పది రోజుల పాటు విచారిస్తారు. ఈ కిడ్నీ రాకెట్ లో అంటే ఈ పేషెంట్స్ అందరినీ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చారనే కోణంలో విచారిస్తారు. అలాగే ఆ చాలా మందిని అంటే పక్క రాష్ట్రాలకు చెందిన కొంతమంది వ్యక్తుల్ని ప్రలోభ చేసుకొని ఆ వాళ్ళ కిడ్నీకి సంబంధించి ఎక్కువ అమౌంట్ ఇస్తారని ఆశ చూపి వాళ్ళ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లు అయితే చేశారు. ఇందులో కిడ్నీ డోనర్ చేసింది ఎవరు, అలాగే రెసిపిటెంట్స్ అంటే కిడ్నీ ఆపరేషన్ జరిగిన తర్వాత ఆ కిడ్నీస్ ఎవరైతే కొనుగోలు చేశారో వాళ్ళ వివరాలను కూడా ఇప్పటికే పోలీసులు అయితే సేకరిస్తున్నారు. ప్రధానంగా హైదరాబాద్ లోని ఏ ఏ ఆసుపత్రిలోని ఈ కిడ్నీ ఆపరేషన్స్ జరిగినాయో వాటన్నిటిపై ఇప్పటికే పోలీసులు కూడా దృష్టి పెట్టారు. ముఖ్యంగా ఇందులో ఉన్న మధ్యవర్తుల గురించి కూడా ఇప్పటికే పోలీసులు గాలింపులు చేపడుతున్నారు. ఎందుకంటే పక్క రాష్ట్రాల నుంచి ముఖ్యంగా చాలా మందిని తీసుకొచ్చి వాళ్ళకి డబ్బు ఆశ చూపించి ఈ కిడ్నీని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మరొకరికి ఎక్కువ మొత్తంలో అమ్ముకునే ప్రయత్నాల్లో భాగంగా ప్రస్తుతం ఆ ఈ కిడ్నీ రాకెట్ అయితే బయటపడింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం దీనిపై లోతైన విచారణ అయితే కొనసాగిస్తున్నారని చెప్పొచ్చు శ్రీదేవి.
కుమార్, ఇప్పుడు వెలుగు చూసిన రెండు ఆసుపత్రుల పైన కానీ ముఖ్యంగా డాక్టర్ రాజశేఖర్ పైన ఎటువంటి చర్యలు తీసుకుని ఉన్నారు?
శ్రీదేవి, ప్రస్తుతం రాజశేఖర్ అయితే అదుపులో తీసుకొని ప్రస్తుతం రిమాండ్ లో ఉంచారు. రాజశేఖర్ ఇంకా విచారించలేదు. అలాగే మిగతా ఆసుపత్రులు అంటే ఇప్పుడు అలకనంద ఆసుపత్రిలో కిడ్నీ ఆపరేషన్ జరుగుతున్నాయని పక్కా సమాచారంతో ఇటు అధికారులు దాడులు చేసిన సమయంలోనే ఇటు అలకనంద ఆసుపత్రిని కూడా సీజ్ చేశారు. కానీ మరొక రెండు ఆసుపత్రులు ఉన్నాయి. ఇవి జనని అరుణ ఆసుపత్రిలో కూడా కిడ్నీ ఆపరేషన్ జరిగినట్లు కూడా లేటెస్ట్ గా పోలీసులు గుర్తించారు. అందులో ముప్పైకి పైగా ఈ కిడ్నీ ఆపరేషన్ జరిగినట్లు కూడా పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం అధికారులు కూడా దాన్ని సీజ్ చేసే పనిలో ఉన్నారు. ముఖ్యంగా ఇటు రాజశేఖర్ కి సంబంధించి ఇంకా రిమాండ్ లో ప్రస్తుతం రాజశేఖర్ అయితే ఉన్నారు. ఆ ప్రస్తుతం ఇందులో మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విచారించేందుకు కస్టడీ పిటిషన్ అయితే వేయడం జరిగింది. ఇప్పుడు రాజశేఖర్ ను కూడా విచారించేందుకు కూడా పోలీసులు సిద్ధమవుతున్నారు. రాజశేఖర్ ను విచారించిన తర్వాత అతనుకున్న లింక్స్ అంటే రెండు వేల ఇరవై మూడులోని విశాఖపట్నంలో కూడా ఇదే తరహా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్స్ లో జరిగినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అప్పట్లో కూడా రాజశేఖర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత మరొకసారి హైదరాబాద్ లోని ఇదే తరహాలో కిడ్నీ ఆపరేషన్ చేస్తున్నారు. కాబట్టి రాజశేఖర్ ని ప్రధానంగా ఇందులో ఏ వన్ కింద చేర్చి పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత అతను అరెస్ట్ అయితే చేసి ప్రస్తుతం రిమాండ్ అయితే తరలించారు. అతను విచారించిన తర్వాత అతనికి ఏ విధమైన శిక్ష పడుతుందనేది మనం వేచి చూడాల్సి ఉంది Sridevi.
Right Kumar, thank you.